ఇర్మియా గ్రంథము ముప్పై మూడో అధ్యాయము ఏడవ వచనం. చెరలో నుండిన యూదావారిని ఇశ్రాయేలు వారిని నేను రప్పించుచున్నాను, మొదట ఉండినట్లు వారిని స్థాపించుచున్నాను. వారు నాకు విరోధముగా చేసిన పాపదోషం నిలవకుండా వారిని పవిత్రపరుతును. వారు నాకు విరోధముగా చేసిన దోషములన్నిటినీ తిరుగుబాటులన్నిటినీ క్షమించెదను. భూజనులందరి ఎదుట వారు నాకు ఇష్టమైన పేరుగాను స్తోత్ర కారణముగాను ఘనతాస్పదముగాను ఉందురు. ఆమేన్, హల్లెలూయా. గట్టిగా హల్లె నాతో ఈ మాట చెప్పండి అందరూ బైబిల్ ఉన్నవారు. ఇర్మియా గ్రంథం ముప్పై మూడో అధ్యాయము ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు ఈ దినము పరలోకం నుండి దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అందరు ఇంకొక మంచి మాట ఉంది. నేను వారికి చేయు సకల ఉపకారములను గూర్చిన వర్తమానములను జనులు విని నేను వారికి కలుగజేయు సమస్త క్షేమమును బట్టి సమస్తమైన మేలును బట్టి భయపడుచు దిగులు నొందుదురు. ఈ దినము దేవుడు మీ అందరికీ ఇస్తున్న గొప్ప మాట ఏంటంటే, చెరలో నుండిన యూదావారిని ఇశ్రాయేలు వారిని నేను రప్పించుచున్నాను, మొదట ఉండినట్లు వారిని స్థాపించుచున్నాను. ఫస్ట్ బ్లెస్సింగ్ ఏంటంటే, మీరు ఏది కోల్పోయారో, ఎంత మంచి స్థానాన్ని మిస్ అయ్యారో, దేవుడు మరలా ఆ మొదటి స్థితి మీకు ఇస్తున్నాను అని మాట ఇచ్చాడు. నమ్మిన వారందరూ ఆమేన్ ఆమేన్ అని చెప్పి చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతించండి.